రాష్ట్రంలో తొలి ఓటు వచ్చిన యువతి యువకులు ఫస్ట్ ఓట్ ఫర్ చంద్రబాబు నాయుడుకు వేయాలని tdp పార్టీ మాజీ MLA Vanamadi Kondababu, Telugu professional wing Kakinada parliament అధ్యక్షులు వనమాడి మోహన్ వర్మ పేర్కొన్నారు.
రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల నాయకుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని tdp పార్టీ మాజీ MLA Vanamadi Kondababu, Telugu professional wing Kakinada parliament అధ్యక్షులు వనమాడి మోహన్ వర్మ పేర్కొన్నారు. గురువారం కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో first vote for CBN poster ఆవిష్కరణ చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
సిబిఎన్ అని పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది ఈరోజు. ఇప్పుడే పోస్ట్ ఫర్ సిబిఎన్ ఎందుకంటే రిలీజ్ చేయడం జరిగింది, ఈ రాష్ట్రంలో మొట్టమొదటిగా ఓటు వచ్చే ప్రతి ఒక్క యువకుడు కూడా సిబిఎన్ ఓటేయాలని, చంద్రబాబు నాయుడు గారు ఓటేయాలని. ఎందుకంటే చెప్పవలసి వస్తుంది, ఈనాడు ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ రోజు అధికారంలో రావడం కోసం రాష్ట్ర ప్రజలను మోసం చేస్తూ యువత కూడా మోసం చేశారు. ఆ రోజున ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని ప్రకటన చేస్తే ఆ రోజు యువత అంతా కూడా జగన్మోహన్ రెడ్డి నమ్మి ఓట్లేశారండి. ఆ రోజున ఈ రోజున తెలుసుకున్నారు, మోసపోయాం జగన్మోహన్ రెడ్డి వల్ల, ఈ రాష్ట్రంలో ఒక పరిశ్రమ రాలేదు, ఒక IT company రాలేదు, ఆఖరికి చదువుకున్న వాళ్ళని ఏదైనా వ్యాపారం చేసుకుందామంటే గతంలో లోన్ ఇచ్చి ఉద్యోగాలు లేకపోయినా ప్రోత్సహించి వారు వ్యాపారం చేసుకోవడానికి అటువంటివి కూడా లేవు. అదేవిధంగా చూసుకుంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు పెట్టుకునేవారు చాలామంది చదువుకున్నవాళ్ళు. ఏపీఐఐసీ ద్వారా ల్యాండ్ ఎక్విజిషన్ చేసి వాళ్ళకి స్థలాలు ఇచ్చి లోన్లు ఇచ్చి వ్యాపారం చేసుకోమని చెప్తే అటువంటి పరిస్థితులు ఇది గతంలో అటువంటిది కూడా లేదు. యువతంతా కూడా ఈ రోజున నిరుత్సాహంతో ఉన్నారు. అదేవిధంగా మళ్ళీ మోసపోకూడదు ఈ రాష్ట్రంలో యువకులందరినీ. మొట్టమొదటి ఎవరికైతే ఓటు వస్తుందో ఆ ఓటు మంచి వ్యక్తికి వేయాలి, మీరు అభివృద్ధి చెందాలన్న ఆలోచనతో, మీ భవిష్యత్తు బాగుంటుందన్న ఆలోచనతో సిబిఎన్ గారికి ఓటేయాలి, తెలుగుదేశం పార్టీకి ఓటేయాలి, సైకిల్ గుర్తుకు ఓటేయాలని రిక్వెస్ట్ చేయడం కోసమే, మళ్ళీ మోసపోకూడదని యువత ఈరోజు వాళ్ళ అవేర్నెస్ తీసుకురావడం కోసమే ఈ కార్యక్రమం తీసుకున్నది తెలుగుదేశం పార్టీ అని సందర్భంగా తెలియజేస్తున్నాను.